ఎమ్మెల్యే గారికి, రాజానగర్ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి, నల్లమిల్ల నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అందరికీ కూడా కాకినాడ ఈ వేదిక మీద ఘన స్వాగతం పలుకుతూ వచ్చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం చేసుకుని మమ అనుకోండి. ఉపాత్త శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ.
ఈ కార్యక్రమానికి హాజరైన వీక్షిస్తున్న అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక అత్యద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు మహాభక్తి ఛానల్ తరఫున వంశీకృష్ణ గారు ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషం. గోదావరి తీరంలో సముద్ర తీర ప్రాంతాన అంగరంగ వైభవంగా ఈ సాయం సంధ్యావేళలో సీతారాముల కళ్యాణం నిర్వహించటం, పట్టాభిషేకం నిర్వహించటం భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రజలకి మరొక్క మారు పరిచయం చేయడం కోసం తన భక్తి ఛానల్ని శివరాత్రి రోజున ప్రారంభించి మరలా ఈరోజు ఈ పట్టాభిషేకం, సీతారాముల కళ్యాణాన్ని ఈ కాకినాడలో నిర్వహించడం చాలా ముదావహం. ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేసినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలు శ్రీనివాస్ వర్మ గారికి, నెహ్రూ గారికి, రాజప్ప గారికి, ఉదయ శ్రీనివాస్ గారికి, సహచరులు బలరామకృష్ణ గారికి, మిగిలిన నాయకులకు, ఈ ప్రాంత ప్రజానీకానికి, వీక్షిస్తున్న తెలుగు ప్రజలందరికీ మరొక్క మారు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్క మారు వంశీకృష్ణ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.